అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం జిల్లా స్థాయి సన్నాహక సమావేశాన్ని కరీంనగర్ కార్యకర్తలు నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నేతలు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా C W C member A I C C secretary Vamsi Chandra Reddy గారు హాజరు కాగా, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం గారు, మాజీ శాసనసభ్యులు ఆరెపల్లి మోహన్ గారు, అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు పురుమల్ల శ్రీనివాస్ గారు, ప్రణవ్ గారు, టీపీసీసీ కార్యదర్శి అంజన్ కుమార్ గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, డీసీసీ అధికార ప్రతినిధి పద్మాకర్ రెడ్డి గారు, రుద్ర సంతోష్ గారు, మహిళా కాంగ్రెస్ నేతలు షేర్ల పద్మ గారు, సత్యప్రసన్నారెడ్డి గారు, అలాగే వివిధ అనుబంధ విభాగాల మరియు సంస్థల చైర్మన్లు, మాజీ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మండల స్థాయి, గ్రామ స్థాయి, బ్లాక్ కాంగ్రెస్ కాంగ్రెస్ అధ్యక్షులు, డివిజన్ స్థాయి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, జిల్లా స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, నగర స్థాయి, డివిజన్ స్థాయి మైనార్టీ సెల్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుండదు, అంబేద్కర్ గాంధీ స్టాచ్యూ లేని ఊరుండదు. అవునా? ఎవరన్నా ఊర్లో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుందా ఎక్కడన్నా? అంబేద్కర్ గాంధీ స్టాచ్యూ లేని ఊరుందా ఎక్కడన్నా? కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఉదయం అంబేద్కర్ గారికి మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర పూలదండేసి ఈ కార్యక్రమాన్ని, ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రని ప్రారంభించాలి. పూలదండ వేసిన తర్వాత పిసిసి అధ్యక్షులు గారు మహేష్ కుమార్ గౌడ్ గారు డిసిసి అధ్యక్షుల ద్వారా, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుల ద్వారా ప్రతి మండలాధ్యక్షునికి, ప్రతి డివిజన్ అధ్యక్షునికి ఒక ఒక కిట్ పంపిస్తారు, ఒక బ్యాగ్ పంపిస్తారు. ఆ బ్యాగ్ లో మహాత్మా గాంధీ ఫోటో ఉంటది, అంబేద్కర్ ఫోటో ఉంటది, చెయ్యి గుర్తుండేటువంటి మూడు రంగుల జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటది ఆ బ్యాగులా. అట్లనే మనం బైబిల్తో, ఖురాన్తో, భగవద్గీతతో సమానంగా మనం కొలిచేటువంటి మన భారత రాజ్యాంగం పుస్తకం కూడా ఆ బ్యాగులో మహేష్ కుమార్ గౌడ్ గారు పంపిస్తారు. మీరు అంబేద్కర్ స్టాచ్యూకి, గాంధీ స్టాచ్యూకి పూలదండేసి మహేష్ అన్న పంపించే ఆ గాంధీ బొమ్మ, అంబేద్కర్ బొమ్మకి దండేసి కార్యక్రమం ప్రారంభించాలి. ప్రారంభించిన తర్వాత ఎట్లయితే ఇక్కడ మనం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఇందాక చెప్పుకున్నామో ఆ ఊరికి సంబంధించిన పెద్ద మనిషి ఎవరన్నా కార్యక్రమానికి సంబంధించిన ఉద్దేశం చెప్పిన తర్వాత ఇవాళ మనం ఏ విధంగా అయితే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రతిజ్ఞ తీసుకున్నామో గ్రామంలో అందరితో కూడా ఆ ప్రతిజ్ఞ చేయించాలి. చేయించిన తర్వాత గ్రామంలో పాదయాత్ర ప్రారంభించి ప్రతి ఇంటికి వెళుతూ ఆ కిట్ లోనే మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఒక పాంప్లెట్, ఈ కార్యక్రమానికి సంబంధించిన ఒక పాంప్లెట్ మహేష్ అన్న కిట్ లో పంపిస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించిన పాంప్లెట్ ఒకటి ఇవ్వాలి, మన ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి పాంప్లెట్ ఒకటి ఇవ్వాలి. పాదయాత్ర నడుస్తున్నప్పుడు ఆ గ్రామ శాఖ అధ్యక్షుడేమో పిసిసి ప్రెసిడెంట్ గారు పంపించిన కాంగ్రెస్ జెండా పట్టుకోవాలి, ఒకరు రాజ్యాంగం పుస్తకం పట్టుకోవాలి, ఒకరు చేతిలో గాంధీ బొమ్మ, ఒకరి చేతిలో అంబేద్కర్ బొమ్మ పట్టుకోవాలి. ఆ గ్రామంలో పాదయాత్ర అయిపోయిన తర్వాత నెక్స్ట్ గ్రామానికి మనందరం కూడా పాదయాత్ర లాగా బయలుదేరి నెక్స్ట్ గ్రామంకి వెళ్ళిన తర్వాత ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు చేతిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జెండాని నెక్స్ట్ గ్రామ శాఖ అధ్యక్షుడికి ఆ జెండా ఇవ్వడం ద్వారా పాదయాత్రని ఈ గ్రామం నుంచి ఆ గ్రామానికి షిఫ్ట్ అవుతుంది. గ్రామ శాఖ అధ్యక్షుడేమో జెండా ఆ గ్రామ శాఖ అధ్యక్షుడికి ఇస్తాడు. రాజ్యాంగం పట్టుకున్నటువంటి నాయకుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి రాజ్యాంగాన్ని ఇస్తారు. అంబేద్కర్ బొమ్మ, గాంధీ బొమ్మని ఈ గ్రామం వాళ్ళు ఆ గ్రామానికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ గ్రామంలో అంబేద్కర్ బొమ్మకి దండేసి ఆ గ్రామంలో మీటింగ్ పెట్టుకొని ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రతిజ్ఞ తీసుకొని ఆ గ్రామంలో మళ్ళీ పాదయాత్ర చేయాలి. ఇట్లా పొద్దుగాల రెండు, సాయంత్రం రెండు గ్రామాలు పాదయాత్ర పెట్టుకోవాలి. అయితే మండల సమావేశంలో మనం ఏం చేయాలంటే మండల అధ్యక్షులను అందరినీ కూడా కోరుతున్నా, మీరు రెండవ తారీఖు నాడు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి రెండవ తారీఖు నాడు పొద్దున ఏ రెండు గ్రామాలు పాదయాత్ర పెట్టుకుంటారు, సాయంత్రం ఏ రెండు గ్రామాలు పెట్టుకుంటారు. మూడవ తారీఖు నాడు పొద్దున ఏ రెండు గ్రామాలు, సాయంత్రం ఏ రెండు గ్రామాలు అనేది మండల కార్యక్రమంలో మండల ఏదైతే మనం సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకుంటామో ఆ సమావేశంలో మీరు నిర్ణయించుకొని ఆ లిస్టు డిసిసి ప్రెసిడెంట్ గారికి, డివిజన్ ప్రెసిడెంట్లు అయితే సిటీ ప్రెసిడెంట్ కి పంపించాలి. సో మండల సమన్వయ సమావేశంలో ఏ గ్రామం ఏ రోజు పెట్టుకుంటున్నారు పాదయాత్ర, తర్వాత రూట్ కూడా మొదలు ఏ గ్రామము, తర్వాత ఏ గ్రామము, మూడవది ఏ గ్రామము, నాలుగవ గ్రామం ఎక్కడికి పోతారు అనేది చెప్పడంతో పాటు ఈ అన్ని గ్రామాలు అయిపోయిన తర్వాత చివరిగా ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర ముగింపు సభ మండల కేంద్రంలో కానీ ఆ మండలంలో ఉన్నటువంటి ఒక పెద్ద గ్రామ.
పదవి బాధ్యతలు చేప చేపట్టినారు. Nineteen twenty five eighteen twenty five nineteen twenty five twenty twenty five వంద సంవత్సరాలు. అదేవిధంగా జై భీమ్, అదేవిధంగా జై సంవిధాన్. భారత రాజ్యాంగం కూడా ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. దాన్ని రచించిన వారు అంబేద్కర్ గారు. మరి నమస్తే, కూర్చోరా.
కాబట్టి ఈ మూడు కార్యక్రమాలను ఎందుకు మనం చేయాల్సి వచ్చింది? జనం లోపలికి ఇది బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పట్ల కొంత ఆసక్తిగా ఉన్నారు, కొంతమందికి అర్థం కావట్లేదు ఎందుకు ఇప్పుడు చేయాల్సి వస్తుంది. ఎందుకనంటే మనం అందరం తెలుసు, మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షులని చాలా మందికి తెలియదు. ఆయన నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఆయన అధ్యక్షులుగా ఉండే, ఆయన తర్వాతనే చాలా మంది ఏఐసిసి అధ్యక్షులు అయినారు. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వంద ఏళ్ళు జరిగింది. వంద ఏళ్ల లోపల మహాత్మా గాంధీని మనం అహింస మార్గాన్ని, అదేవిధంగా ఆయన చేసినటువంటి స్వాతంత్ర్య ఉద్యమాన్ని, ఆ ఉద్యమం యొక్క విలువలని ఈరోజు ప్రజలందరికీ తెలియాలి. చాలామంది ఈరోజు మర్చిపోతా ఉన్నారు, ఎవరు స్వాతంత్ర్యం తీసుకొచ్చినారు. కొంతమంది అంటారు గాంధీ కాంగ్రెస్ ఓడే కాదు, గాంధీ పోరాటం అహింసా మార్గం తీసుకొచ్చిండు, దండి సత్యాగ్రహం చేసినారు, ఉప్పు సత్యాగ్రహాలు చేసినారు, కానీ కాంగ్రెస్కు సంబంధం లేదంటారు. కానీ చరిత్ర లేని తెలియని మూర్ఖులు. కాబట్టి అవన్నీ కూడా ఒక్కసారి మననం చేసుకోవడానికి, ఒకసారి మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇదొక అవకాశం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మన జిల్లాలో ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఇదొక ప్రిపరేటరీ మీటింగ్, నియోజకవర్గాలుగా మళ్ళీ మీటింగ్ ఉంటుంది. సంతోష్ రండి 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 ప్లీజ్ కమ్. మన ఇన్ఛార్జ్ సంతోష్ గారు, రుద్ర సంతోష్ గారు దీని ఇన్ఛార్జ్, నాలుగు జిల్లాలకు ఇన్ఛార్జ్గా మన దగ్గరకు వస్తున్నారు. తను ఈ కార్యక్రమానికి తనే ఇన్ఛార్జ్ కాబట్టి వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాను. దయచేసి అయితే ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనకు జిల్లాకి ఇన్ఛార్జ్ అయినటువంటి రుద్ర సంతోష్ గారు, అదేవిధంగా నమిండ్ల శ్రీనివాస్ గారు, ఎనుగాల వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ఛార్జ్లుగా ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఇన్ఛార్జీలతో కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దాని విధి విధానాలు ఏంటి, అసలు ఈ కార్యక్రమం ఎందుకు మొదలుపెట్టారు, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి రుద్ర సంతోష్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మరి ఈ విధానాలను మనం ఎందుకు చేయాలో, ఏ విధంగా చేయాలో ఇవన్నీ కూడా మన విధి విధానాలన్నీ కూడా స్లైడ్ షో లోపల చెప్తారు మనకు రుద్ర సంతోష్ గారు. అదేవిధంగా సిడబ్ల్యూసి మెంబర్ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీకు ఏమైనా ఈ విషయంలో పరిజ్ఞానం ఉంటే మీరు షేర్ చేసుకోవాలనుకుంటే నేను కూడా పంచుకుంటా అన్న వాళ్ళను ముఖ్యంగా మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. లేడీస్ అయినా పర్లేదు.
కవ్వంపల్లి సత్తన్న గారికి, ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సిడబ్ల్యూసి మెంబర్ వంశీచందన్న గారికి, అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గ కోఆర్డినేటర్గా వచ్చినటువంటి నమిండ్ల శ్రీనన్న గారికి, సంతోష్ గారికి, అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యవన్న గారికి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ అన్న గారికి, అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల సీనన్న గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవన్న గారికి, వేదిక పైన పెద్దలందరికీ మరియు కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఒకటి, భారతదేశ స్వతంత్రంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ మన జాతి పిత అయితే, భారతదేశంలో బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం రక్షణ కవచంలా ఉన్నటువంటి ఏర్పడినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని సృష్టించి అంటే ఎంతో కష్టపడి నిర్మించినటువంటి, తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి రాజ్యాంగ సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక్కడ మనం గత కొన్ని రోజుల క్రితం చూసినట్టయితే గత సంవత్సరం డిసెంబర్ పదిహేడున ఒక రాజ్యసభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై అవ అవహేళనగా అవమానిస్తూ అవమానపరిచినటువంటి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని మనం అంటే రాజీనామా చేయాల్సిందిగా మనం మూడు నెలల కింద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. అదేగాక ఇక్కడ స్వతంత్ర భారత చరిత్రలో మహనీయులుగా చెరగని చరిత్ర సృష్టించినటువంటి మహనీయులు మహాత్మా గాంధీ, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు. ఇలాంటి త్యాగాలను, ఈ మహనీయుల త్యాగాలను తక్కువగా చేసి చూపించే చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ, అందులో ముఖ్యంగా మోడీ, అమిత్ షా గారు, వీరు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని ప్రతి కార్యకర్త కూడా ప్రతిఘటించాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. అంతేగాక ఇక్కడ బీజేపీ పార్టీ భారతదేశంలో
రాజ్యసభలో అంబేద్కర్ గారిపైన, భారత రాజ్యాంగం మీద ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసిండో ఈ దేశమంతా ఎప్పటికి కూడా మర్చిపోదు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో దాదాపు అటు ఇటుగా ఈ ప్రపంచంలో చాలా దేశాలకు కూడా ఆ సందర్భంలో స్వాతంత్రం వచ్చింది. కానీ ఆ దేశాలు ఏవి కూడా ఇవాళ నిలబడలేకపోతున్నాయి. అక్కడ ఉన్న అంతఃకల్లోలంతో వివిధ రకమైనటువంటి కారణాలతోటి అక్కడ వ్యవస్థలు కూలిపోతున్నాయి. ఒక మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఇలా భారతదేశం ఇన్ని సంవత్సరాలు సుభిక్షంగా ఉందంటే కేవలం ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే కారణం. ఈ ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం, అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు దాని నామరూపాలు లేకుండా చేసి ఇలా మోడీ మార్కు పాలన తేవాలని చెప్పి చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి భారతీయుడు దీన్ని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉంది. మన లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా భారత రాజ్యాంగాన్ని రక్షించాలని నినాదంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టెండల్లో, ఎముకలు కొరికిన చలిలో ఈ రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పి ఏకైక కారణంతో వారి పాదయాత్ర చేసిన సందర్భం మనందరికీ తెలుసు. ప్రతి భారతీయుడు కూడా భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు చదివి ఇంకా మీ అందరు మిగతా వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఇలా ఏ విధంగా అయితే భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారో అట్లాంటి పాలకులకు, అట్లాంటి పార్టీకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రతి పౌరుడికి సమాన హక్కులు, సమన్యాయం కల్పించింది. ఆ సమాన హక్కులు, న్యాయం కోసం ప్రతి భారతీయుడు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ భారతీయులమంతా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్రం ఏ విధంగా తెచ్చుకున్నామో ఈ రోజు మరొకసారి రాజ్యాంగ రక్షణ కోసం, నవ స్వాతంత్రం కోసం ప్రతి భారతీయుడు నడుం బిగించాలి. దీనికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ భారతీయులందరికీ చేదోడు వాదోడుగా ఉండి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మన డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.